Hi friends, welcome to ThulasiRaj vlogs and creations. ఇదైతే 2 days vlog, Friday సాటర్డేది. ఇక్కడైతే మార్నింగ్ 5 అయింది టైము. మా హస్బెండ్ అయితే ఇప్పుడు బస్ స్టాండ్కి వెళ్తున్నాడు. మా అమ్మ అయితే బెంగళూరుకి వస్తుంది. సో తనని పిక్ చేసుకోవడానికి మా హస్బెండ్ బస్ స్టాండ్కి వెళ్తున్నాడు. దగ్గరలోనే మాకు ఒక 5 to 10 minutes distance అంతే. సో మా హస్బెండ్ బస్ స్టాండ్కి వెళ్తున్నాడు. ఇంకా మా అమ్మ అయితే వచ్చింది. నేను ఫోన్ చేసింటే నేను వెళ్ళి డోర్ తీయడానికి వెళ్తున్నాను. ఇక్కడ ఫస్ట్ తనకు ఒక్కది ఎక్కడికైనా రావడానికి భయం వేసేది. బట్ ఈ మధ్య ఫ్రీక్వెంట్గా వస్తుంది కదా, సో తనకు కూడా అలవాటు అయిపోయింది. ఇంక తప్పదు కదా, ఒక్కది రావాల్సిందే. ఇంక ఇక్కడైతే మా పిల్లలు చూడండి వాళ్ళ అమ్మమ్మతో ఆడుతూ ఉన్నారు పొద్దున్న లేచి. మావాడైతే 2 days ముందు నుంచే అమ్మమ్మ వస్తుంది అమ్మమ్మ వస్తుంది అని కాకలు పెడతా ఉన్నాడు. ఇక అలా ఆడుతూ ఉన్నాడు. ఇక్కడ చూడండి మా పాప
బయటికి పోదాం, ఆటికి పోదాం, ఆటికి పోదాం,
వెళ్ళు నాని దగ్గరికి వెళ్ళు, వెళ్ళు నాన్న నాని దగ్గరికి.
ఆటికి పోదాం.
అమ్మా వెళ్ళవా?
రోజు వాళ్ళ నాని దగ్గర ఉంటుంది. ఈరోజు చూడండి వాళ్ళ అమ్మమ్మ దగ్గర నుంచి రావట్లేదు అసలు.
వెళ్ళు నాని దగ్గరికి.
రాదంట చూడు ఆ పిల్ల.
రోజు నాని దగ్గర ఉంటావుగా మరి కారుణ్య, రోజు నాని దగ్గర ఉంటావు కదా.
నువ్వు అడుగు తులసి. దా.
అమ్మా
ఇంక ఇక్కడ నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ చేశాను. నాకు ఇడ్లీ ఈజీ అనిపిస్తుంది. ఎక్కువ మంది ఉన్నప్పుడు కూడా త్వరగా అయిపోతుంది. చట్నీ వేసి పెట్టేస్తే ఇడ్లీ తొందరగా అయిపోతుంది అనిపిస్తుంది నాకు. ఒకటి కాకుండా 2 వాయిలు వేసుకోవచ్చు, చట్నీ ఉంటే చాలు ఇంకా దానికి. సో నేనైతే ఇడ్లీ వేశాను, దాంట్లోకి పల్లి చట్నీ కూడా చేశాను. మేము ఇడ్లీలోకి చట్నీ కంటే చట్నీలోకి ఇడ్లీ ఎక్కువ తింటాం మా ఇంట్లో. కొంచెం ఇడ్లీలోకి చట్నీ ఎక్కువే తింటారు. ఇదైతే కొత్తది నాది ఇడ్లీ ప్లేట్స్ది. ముందు అల్యూమినియం వాడేదాన్ని, ఇంకా ఈ మధ్య అల్యూమినియం వాడొద్దు అంటా ఉంటే స్టీల్ తీసుకున్నాను. అది తీసుకున్నప్పటి నుంచి ఇడ్లీకి అయితే వేయలేదు, ఇదే ఫస్ట్ టైం వేశాను. ఇంకా ఇదైతే చట్నీ. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇక్కడ మా బాబు చూడండి సౌండ్స్ చేస్తూ ఉన్నాడు డోల్తోని.
చిన్న చిన్న చిన్న.
ఇంక ఇక్కడైతే మా పాపకి నేను రెడీ చేస్తూ ఉన్నా, కొంచెం ఫోటోషూట్ తీద్దామని. రేపు సండే తనకి తిరుపతిలో పుట్టెంట్రుకలు ఇస్తున్నాము. ఇంకా తర్వాత ఈ హెయిర్ వస్తుంది, బట్ ఈ ఫేస్ కట్ అయితే రాదు కదా, అందుకని నేను ఇక్కడ ఫోటోషూట్ కానీ రెడీ చేస్తున్నా. అస్సలు నాకు సపోర్ట్ చేయట్లేదు. నేను ఆ క్లిప్స్ అన్ని బాక్స్ తీస్తే దాంతో ఆడుతూ ఉంది. సో కొద్దిసేపు ఆడనీళ్ళే అని దానికి ఇచ్చి వదిలేశాను, తర్వాతనే రెడీ చేద్దామని. అయినా కూడా నాకు అస్సలు సపోర్ట్ చేయలేదు. చూడండి ఎలా చేస్తూ ఉందో అక్కడ. అవి ఇంకా జడలేస్తూ ఉన్నా అసలు సరిగా కూడా కూర్చోలేదు. ఏమైనా అమ్మాయిలు ఉంటేనే కదా ఇంట్లో ఆ సందడి, అందం, ఆనందం అన్నీ ఉంటాయి.
ఇంకా అబ్బాయిలకి ఎలా ఏం రెడీ చేయలేం కదా, జస్ట్ ప్యాంటు షర్ట్ వేస్తే సరిపోతుంది. బట్ అమ్మాయిలకి అన్నీ రెడీ చేయడము, జడలు, యాక్సెసరీస్ అన్నీ చాలా ఉంటాయి. నాకైతే రెడీ చేయడం ఇష్టమే, అందుకే దేవుడు నాకు అమ్మాయిని ఇచ్చినట్టున్నాడు. చూడండి అస్సలు రెడీ అవ్వట్లేదు తనైతే. ఇంకా మా బాబు చూడండి వెనకాల ఎలా అల్లరి చేస్తూ ఉన్నాడో. ఫోటోషూట్ అంటే స్టూడియో అలా ఏం లేదు, జస్ట్ మేము మొబైల్తో ఇంట్లో తీసుకుంటున్నాము. ఇప్పుడు మొబైల్స్ అన్ని పిక్సెల్స్ ఎక్కువ వస్తున్నాయి కదా, సో ఇంట్లో మొబైల్తోనే తీస్తున్నాం మేము. నెక్స్ట్ సండే ఇంకా తిరుపతిలో పుట్టెంట్రుకలు ఉన్నాయి పాపకి. సో ఆ వ్లాగ్స్ కూడా పెడతాను నేను, తప్పకుండా చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు 60% ఉంటే అన్సబ్స్క్రైబర్స్ 40% ఉన్నారు. సో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం బెటర్ అవుతుంది. ఇంక ఇక్కడైతే మా పాపకు రెడీ చేస్తున్నా. అవైతే జడలు అన్నీ అప్ అండ్ డౌన్ వస్తూ ఉన్నాయి. ఇంకా ఫ్లవర్స్ కూడా పెడుతున్నా ఇక్కడ. ఇంకా లాస్ట్కి అయితే సక్సెస్ఫుల్గా <laughs> 2 జడలు అయితే వేయించుకుంది. ఇంకా దానిపైన జాకెట్ అది వేస్తూ ఉన్నాను పాపకి. సపోర్ట్ చేస్తే 10 మినిట్స్లో అయిపోతుంది, బట్ పిల్లలు మనకేం అట్లా సపోర్ట్ చేయరు కదా, సో అందుకే లేట్ అవుతుంది. పిల్లలు ఉన్నప్పుడు పేరెంట్స్కి చాలా పేషెన్స్ ఉండాలి, లేదంటే వాళ్ళని హ్యాండిల్ చేయడం చాలా కష్టము. మామూలుగా అయితే నేను అన్నీ చాలా ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటా, బట్ వీళ్ళ వల్ల నాకు ఏది అవ్వట్లేదు, అన్నీ అలా అలా వదిలేస్తున్నా. ఇంకా అంత రెడీ చేశాక ఏదో ఒక జ్యువెలరీ ఉండాలి కదా, సో అలా అయితే చిన్నగా జ్యువెలరీ వేస్తున్నా. ఇప్పుడైతే కొంచెం ఫోటో స్టిల్స్ అయితే తీస్తున్నాం పాపకి. నిలబడి ఒక్క ఫోటో తీద్దామని అస్సలు నిలబడట్లేదు, నిలబెడితే ముందుకు వచ్చేస్తుంది ఫోటో తీసేలోపు. సో ఎలా ఉన్నాయో మా పాప ఫొటోస్ నాకైతే కామెంట్ చేయండి. ఇంకా నేనైతే లంచ్లోకి దోసకాయ పప్పు చేస్తున్నాను. ఈ బెంగళూరులో దోసకాయలు అయితే అస్సలు తినలేమండి, ఎప్పుడు తెచ్చినా కూడా నేను చేదుగానే ఉంటాయి. సీడ్స్ అయితే ఎప్పుడు తీసేసి తినాల్సిందే. ఎప్పుడు గిద్దలూరు నుంచి వస్తున్నా, మేము వస్తున్నా, మా మమ్మీ వాళ్ళ అత్తే వాళ్ళు ఎవరు వస్తున్నా నేను అక్కడి నుంచి తెప్పించుకుంటా దోసకాయలు. దోసకాయతో ఏది చేసినా నాకు ఇష్టమే, పచ్చడి, పప్పు. సో ఆ అమ్మ అయితే తీసుకొని వచ్చింది, దాంతోనైతే నేను ఇప్పుడు పప్పు చేస్తున్నాను. ఇంకా వంకాయ పచ్చడి కూడా చేశాను. ఇదైతే నా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. ఇలా చేసుకుంటే వంకాయ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నార్మల్గా చేసేదానికంటే వంకాయని ఇలా కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడైతే నేను అన్ని బట్టలు అయితే సర్దుతూ ఉన్నాము, తిరుపతి తీసుకెళ్ళాల్సినవన్నీ. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ముందు ప్లాన్ చాలా ఉండాలి. నేను బాబు పుట్టినప్పటి నుంచే కొంచెం ఒక లిస్ట్ అయితే రాసుకొని ఉంటాను, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇవి అయితే మ్యాండేటరీ అన్నట్టుగా. సో ఇప్పుడు కూడా ఆ లిస్ట్ ఫాలో అవుతూ ఉంటాను నేను. ఇంకా కొన్ని యాడ్ చేసుకునేది ఉంటుంది, అమ్మాయి ఉంటుంది, అమ్మాయి కాబట్టి ఇప్పుడు ఇంకా వాళ్ళకి కావాల్సినవి అన్నీ సర్దుకుంటున్నాను. ఒక సైడ్ ఏమో మా అత్తయ్యవి, నావి, పాప అయితే పెట్టేసుకున్నాను. ఇంకొక సైడ్ ఏమో బాబువి, మా హస్బెండ్ అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలకి ఒకటికి 2 పెయిర్స్ ఎక్కువే తీసుకెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళంతా ఏదైనా తిన్నా చేసినా అవంతా గలీజ్ అయిపోతాయి కాబట్టి బట్టలు.
అది తెలిసిందేలే, ఎక్కువైతే పేడ్స్ తీసుకెళ్ళాలి. ఇంకా వాళ్ళకి సంబంధించిన మెడిసిన్స్ కూడా తీసుకెళ్ళాలి, సోప్స్ అన్నీ, లోషన్స్. ఇంకా మెయిన్ అయితే ఈ డైపర్స్. డైపర్స్ వాళ్ళు మానేసే వరకు ఇదే ఒక లగేజ్ అవుతుంది మనకి. వెళ్ళేటప్పుడు ఒక డైపర్ బ్యాగ్ వెళ్తే వచ్చేటప్పుడు అదైతే మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే ఇంకా నార్మల్గా కావాల్సినవన్నీ సోప్స్ కానీ, పేస్టులు, స్టిక్కర్స్, ఇంకా మనకు కావాల్సిన నార్మల్ మెడిసిన్స్, ఒక డోలో, ఇంకా పెయిన్ కిల్లర్స్, మోషన్స్కి, ఇంకా అవన్నీ మ్యాండేటరీ కదా ఎక్కడికి వెళ్ళినా. ఇంకా తిరుపతి కాబట్టి అంటే ఎక్కడైతే దొరుకుతాయి, దొరకలేని టైంలో యూస్ చేసుకోవడానికి కావాలంటే అవి ఉండాల్సిందే. ఇంకా పిల్లలకు కూడా కావాల్సినవి ఫీవర్కి, ఇంకా స్టమక్ పెయిన్కి అయితే ఖచ్చితంగా ఉండాలి చిన్నపిల్లలకు అప్ టు 2 years. ఏమంటే వాళ్ళు ఏమి మనకు చెప్పుకోలేరు కాబట్టి ఎక్కువగా ఏడిస్తే అది యూస్ చేసుకోవడానికి. ఇంకా మేమైతే ఇక్కడ ఇదైతే నెక్స్ట్ సాటర్డే వ్లాగు. ఇంక ఇక్కడైతే మేము సండే ఊరు వెళ్తున్నాం కాబట్టి తిరుపతికి, ఇంకడైతే శనివారం పూజ చేసుకుంటున్నాము. దానికైతే నేను పొంగలి పొయ్యి మీద పెడుతున్నాను. పొంగలి పెట్టేసి అది అయ్యేలోపు దేవుని దగ్గర క్లీన్ చేసుకోవాలి. ఇంకా దేవునికి చేసుకుంటున్నాం కాబట్టి ఇలా బొట్టు పెట్టుకోవడం అవన్నీ మామూలే కదా, అందరికీ తెలిసిందే. ఇంక ఇక్కడైతే నేను పొంగలి పెట్టేసి దేవుని దగ్గర క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ 2 days Tirupati trip అయితే వీడియోస్ నాకు వచ్చినంత వరకు అయితే నేను అన్నీ కవర్ చేస్తాను, తప్పకుండా చూడండి వాటిని. నచ్చితే లైక్ చేస్తుండండి నా వీడియోస్ని. ఇంకా నేను దేవుని దగ్గర అన్నీ చేసుకునే లోపు పొంగల్ కూడా అయిపోయింది. దానికి కూడా ఇంకా నెయ్యి, పాలు అవన్నీ వేసి పొంగల్ రెడీ చేశాను. పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా కొంచెం అటు ఇటు అవుతుంది టైము. ఇంకా టిఫిన్ కూడా తినలేదు. ఆల్మోస్ట్ పూజ అంతా అయిపోయేసరికి 12 అయింది. ఇంకా అప్పుడే టిఫిన్ చేసాం మేము కూడా. ఇంకా చూడండి మా బాబు గోవిందలు పెడతా ఉన్నాడు.
గో అటు చెప్పు. ఇంకా వన్ టైం అది దండం పెట్టుకో ఇంకా.
ఇంకా ఈరోజు మా హస్బెండ్ వాళ్ళకి వాళ్ళ ఆఫీస్ వాళ్ళు క్రికెట్ టోర్నమెంట్ చేసి ప్లాన్ చేశారు. సో తనైతే అక్కడికి వెళ్ళాడు. ఇంకా అందుకే హడావిడి అయిపోయింది పొద్దున కూడా. ఇదైతే వాళ్ళు అక్కడ క్రికెట్ ఆడుతూ ఉన్నారు చూడండి. ఇంకా ఆఫ్టర్నూన్ మా బ్రదర్ వచ్చారు. ఇంకేమన్నా జర్నీ కదా, స్నాక్స్ ఏమన్నా తెచ్చుకుందాము, బాబున్నాడు కదా అనేసి బయటికి వెళ్ళాము. పక్కనే రిలయన్స్ ఉంది మాకి బ్యాక్ సైడ్ మా ఇంటికి, అక్కడికైతే వెళ్ళాము. ఇంకా అక్కడ చూడండి మా బాబు ఫోటో తీస్తున్నానని చెప్పేసి స్టిల్ ఇస్తున్నాడు, మళ్ళీ వీడియో అని బాయ్ చెప్తా ఉన్నాడు. పిల్లలకి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి కావాల్సినవి వాళ్ళ కంట్లో పడతాయి, వాళ్ళు ఇంకా అవి తీసుకుంటారు. కొనిచ్చేదాకా ఒప్పుకోరు, ఇంకా తప్పకుండా కొనియాల్సిందే ఏమైనా. ఇక్కడైతే ఆడుతూ ఉన్నాడు మా బాబు. ఎప్పుడు జీన్స్ కావాలంటాడు, నార్మల్ ప్యాంట్స్ వేస్తే అస్సలు ఒప్పుకోడు. ఎప్పుడు జీన్స్ కావాలి, దానికైతే 2 పాకెట్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. షార్ట్స్ అయితే అస్సలు వేసుకోడు, సమ్మర్లో వేసుకోమన్నా వేసుకోడు బాబు. ఇవైతే మేము తీసుకున్న స్నాక్స్ అండి. మా బాబుకు నచ్చినవన్నీ కొనిచ్చామని చెప్పి చూడండి తనే అన్నీ తీసి పైన పెట్టేస్తా ఉన్నాడు.
ఇంకా అంతే కదా, వాళ్ళకి నచ్చినవన్నీ కొనిస్తే ఇంకా వాళ్ళకి ఆనందమే వేరు, మనం చెప్పేవన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ మా పాపకి 10th month photoshoot కూడా చేస్తున్నాను.
Karanya అరే 10 బాయ్ 10 బాయ్ 10 బాయ్.
ఇవైతే ఇంకా మా పాప స్టిల్స్ చూడండి, అస్సలు సపోర్ట్ చేయలేదు ఫొటోస్కి కూడా. నిలబడమంటే నిలబడదు, నిలబెడితే ఆ ఫోటో తీసేలోపు మన దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ మా పాపకు తీసిన కొన్ని ఫొటోస్ అయితే పెడతాను, చూసి ఎలా ఉన్నాయో లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి మా పాప మా అత్తయ్య ఫ్యాన్ ఆఫ్ చేసిందని ఎలా అరుస్తుందో ఫ్యాన్ కళ్ళు చూసి. ఫ్యాన్ వేయాలని చెప్పి కాకలు కాకలు పెడతా ఉంది దాన్ని చూపిస్తూ.
ఏమైంది? ఆగిపోయిందా ఫ్యాను? ఫ్యాన్ ఆగిపోయిందా? ఎవరు ఆఫ్ చేసినారు? ఆఫ్ చేసిండ్రా ఫ్యాను? అమ్మో. ఎవరేయాలి ఇప్పుడు ఫ్యాన్ నీకు? వెళ్ళి వేసుకోపో
ఇంకా ఇక్కడ మా బాబుకు చిన్నప్పుడు గౌన్ వేసి ఫోటో తీశాను, అది పాపది రెండు పెడుతున్నాను చూడండి ఎలా ఉన్నది.
నానా.
ఇది మా బాబుది పాపది ఇద్దరిది పిక్. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.